ఈ విధంగా మీరు షేర్ చేసినటువంటి లింక్ క్లిక్ చేసినట్టయితే వెబ్సైట్ హోమ్ స్క్రీన్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. హోమ్ స్క్రీన్లో మీరు నచ్చినటువంటి క్యాటలాగ్స్ స్క్రోల్ చేసి చూస్ చేసుకోవచ్చండి. ఈ రోజు వీడియోలో అయితే 275 రూపీస్ శారీస్ కాబట్టి నేను టాప్ ఆఫ్ ప్లేస్లో పెట్టాను. అలాగే క్యాటలాగ్ సైడ్ బై సైడ్ ఉన్నాయి అనటానికి ఈ విధంగా సర్కిల్ సింబల్ అనేది మీరు సైడ్ అనేది స్క్రోల్ చేసినట్టయితే వేరే క్యాటలాగ్స్ కూడా స్క్రోల్ అవుతాయి. అలాగే ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకి 275 రూపీస్ సంబంధించినటువంటి ప్రొడక్ట్స్. ఇందులో మీకు కావాల్సిన చూస్ చేసుకోండి. యాడ్ టు కార్ట్ అని మీరు ట్యాప్ చేసినట్టయితే కింద రైట్ సైడ్ ఉన్నటువంటి బాస్కెట్ సింబల్, అలాగే లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి 3 హారిజాంటల్ లైన్స్ని క్లిక్ చేసినట్టయితే మీకు ఆల్ ప్రొడక్ట్స్, శారీ సెక్షనే కదండి, వెబ్సైట్లో ఉన్న టోటల్ ప్రొడక్ట్స్ అనేది విజిబుల్ అవుతాయి. వాటిలో కూడా మీకు నచ్చినటువంటి సెలెక్ట్ చేసుకొని పర్చేజింగ్ చేసుకోవచ్చు. మీరు సెలెక్ట్ చేసినటువంటి కూడా బాటమ్ ప్లేస్లో ఉన్నటువంటి బాస్కెట్ సింబల్లో యాడ్ అవుతాయి. మీరు ఆ బాస్కెట్ సింబల్ని క్లిక్ చేసినట్టయితే మీరు సెలెక్ట్ చేసినటువంటి అక్కడ విజిబుల్ అవుతాయి. అందులో మీకు ఏదైనా సరే సోల్డ్ అవుట్ అయిపోయినాయి కనుక ఉంటే కనుక మీకు ప్రాసెసింగ్ ముందుకెళ్ళదు. అక్కడ ఇంటిమేషన్ అనేది ఇస్తుంది, this product is not available అని. సో మీకు సైడ్ ఉన్నటువంటి క్రాస్ సింబల్ కనుక క్లిక్ చేసినట్టయితే తర్వాత అవైలబుల్గా ఉన్నటువంటి ప్రొడక్ట్స్ మనం పర్చేజింగ్ చేసుకోవచ్చండి. ఈ చెక్అవుట్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. మీరు సెలెక్ట్ చేసినటువంటి అవన్నీ అయిపోయిన తర్వాత ప్రొసీడ్ టు చెక్అవుట్ అనేటటువంటి ట్యాప్ మనం క్లిక్ చేసినట్టయితే ఒక సెల్ నెంబరు అడుగుతున్నటువంటి స్క్రీన్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ స్క్రీన్లో మీ సెల్ ఫోన్ అనేది ఇవ్వాలి. అలాగే ఆ సెల్ ఫోన్తో పాటు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మీరు ఎంటర్ చేసినట్టయితే next payment option, payment option తర్వాత అడ్రస్ ఆప్షన్, ఇవన్నీ కూడా విజిబుల్ అవుతాయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ sripanchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో వెయిట్లెస్ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. యాక్చువల్ కాస్ట్ 375 రూపాయల నుండి 400 రూపాయలు వాల్యుబుల్. మిస్టేక్ గ్రేడ్లో వస్తాయి మేడం. చాలా అంటే చాలా తక్కువ మిస్టేకే వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా branded sarees. 275 రూపాయలు శారీ విత్ బ్లౌజు. నేను ముందుగా ఒకటైతే శాంపిల్ చూపిస్తున్నాను, ఇదిగోండి. ఈ విధంగా మనకి ఇందులో కలర్స్ కూడా వస్తాయి. ఈ విధంగా మనకి కలర్స్, ప్యాటర్న్స్ అన్ని రకాలు వస్తాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేసింగ్ చేసుకోవాలి. అలాగే మీకు స్టార్టింగ్లో ఇంట్రొడక్షన్లో ఒక డెమో వీడియో ఇచ్చాను కదా, చాలా మంది కూడా వెబ్సైట్ ద్వారా కాదు వాట్సాప్ ద్వారా అని అడుగుతున్నారు. అలా కాకుండా వీడియోని వాచ్ చేయండి, మీకు ఐడియా వస్తుంది. అప్పటికి కూడా రాకపోతే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మా వాళ్ళు గైడ్ లైన్ చేస్తారు. ఈ కలెక్షన్ షోరూంలో కూడా అవైలబుల్గా ఉంది. మీకు పోస్టల్ ఛార్జీ అనేది ఆటోమేటిక్గా మీరు పర్చేసింగ్ తర్వాత యాడ్ అవుతుందండి. ఒకటి కాకుండా మల్టిపుల్ పీసెస్ తీసుకోండి. మల్టిపుల్ పీసెస్ తీసుకోవడం వల్ల మీకు ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ తగ్గిపోతూ ఉంటాయి. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫ్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. రీసెల్లర్స్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. ఎందుకంటే వాళ్ళు 20-25 శారీస్ ఇలాంటి శారీస్ వెబ్సైట్లో బుక్ చేసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ పడతాయని మీకు డౌట్ అని నాకు వాట్సాప్ మెసేజ్ చేశారు కదా. సో మీకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మేడం. రీసెల్లర్స్ వీడియో కాల్ అయిన వెంటనే పేమెంట్ వేయాలి. ఎక్కువ 5 మినిట్స్ మించి పక్కన స్టాక్ అయితే హోల్డ్ చేయము. ఇక లేట్ లేకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. 75 రూపాయలు శారీ విత్ బ్లౌజ్, 400 రూపాయలు వాల్యుబుల్ శారీ, 275 రూపాయలు. వల్లీ ప్యాటర్న్తో స్టార్ట్ చేద్దాం మేడం, ఎందుకంటే సూపర్ హిట్ కలెక్షన్ ఇది. చూసారు కదా, గోల్డ్ కలర్. ఒకటి ఓపెన్ చేస్తాను మేడం, ప్రతి డిజైన్లో నేను ఒకటి ఓపెన్ చేస్తాను. అలాగే మిస్టేక్ ఏ చిన్నదా పెద్దదా అనేది కూడా నేను చెప్తాను. ఈ బ్రాండ్ అయితే నేను రెగ్యులర్గా తెప్పిస్తున్నాను, అస్సలు మిస్ప్రింట్ రావట్లేదండి. అవును, మిస్ప్రింట్లు 100లో 90% రావు. 90% అనేది ఎటువంటి మిస్టేక్ కూడా రాదు. ఎస్ఎస్టి అనే గ్రేడ్లో ఇస్తాడు, కానీ మిక్స్ కింద ఇస్తాడండి. ఇదిగోండి, పింక్ కలరు ఓపెన్ చేద్దామా? ఓకే, పింక్ కలరే ఓపెన్ చేద్దాం, ఎందుకంటే ఓకేనండి. లైట్ కలర్ ఓపెన్ చేద్దాం, ఎందుకంటే ఏదైనా మిస్టేక్ మిస్ప్రింట్ ఉన్నా లైట్ కలర్లో బాగా కనబడుతుంది కదా. డార్క్ కలర్లో మీకు ఐడెంటిఫై అయినా అవ్వకపోయినా లైట్ కలర్ ఓపెన్ చేస్తాం. చూడండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా మనకి వల్లి ప్యాటర్న్ ఇచ్చేసాడు. అలాగే ఇక బ్లౌజ్ అయితే పళ్ళు అయితే ఈ విధంగా ప్యాటర్న్ ఇచ్చేసాడు. చూసారు కదా. ఇక మనం వెతికేద్దాం మిస్ ప్రింట్ ఏంటా దీంట్లో అని వెతికేద్దాం. ఈ ప్యాటర్న్ అయితేనండి శారీతో పాటు లాంగ్ ఫ్రాక్ పర్పస్ బాగా వెళ్తున్న ప్యాటర్న్ ఇది. ఫ్లోరల్ ప్యాటర్న్ తర్వాత మనకి వల్లి ప్యాటర్న్ బాగా వెళ్తుంది. చూస్తున్నానండి, ఇప్పటి వరకు అయితే రాలేదు. ఇదిగోండి, ఇది మిస్ప్రింట్. చూడండి, ఇక్కడ ఒక చిన్న మిస్ప్రింట్ అనేది వచ్చింది. దీనివల్ల ఇదిగోండి చూసారు కదా, ఐడెంటిఫై అవుతుంది కదా. దీనివల్ల 400 రూపాయల శారీ 275 రూపాయలకే వస్తుంది. ఈ కలెక్షన్ వెబ్సైట్ ద్వారా మాత్రమే పర్చేజింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ కలెక్షన్ ఇంత రేటు తక్కువయ్యి 400 రూపాయలు 275 అంటే క్షణాలలో చాటింగ్లు వచ్చేస్తాయి. నేను అందుకే వెబ్సైట్ ద్వారా అని మాత్రమే కండిషన్ పెడుతున్నానండి. రెగ్యులర్గా కొనే కస్టమర్స్ చాలా మంది కూడా అడుగుతున్నారు, ఏమనుకోద్దండి, వెబ్సైట్ ద్వారానే పర్చేజింగ్ చేసుకోండి. వాట్సాప్ ఆర్డర్లు అయితే యాక్సెప్ట్ చేయడం లేదు.
Next white pattern అండి.
సూపర్గా బాగున్న ప్యాటర్న్ ఇది కూడా. అన్నీ సూపరే అంటాడు ఈయన అనుకుంటున్నారా? నేను తెప్పించే కూడా అలాంటివేనండి. ఏది పడితే అది తెప్పించను, మంచి ఏ తెప్పిస్తాను, మంచి రన్నింగ్ ప్యాటర్న్ హిట్ కాంబినేషన్స్ తెప్పిస్తాను. అందుకే మన దగ్గర రాగానే స్టాకు అయిపోవటానికి రీజన్ కూడా అదేనండి. కలర్ కాంబినేషన్స్ అయితే మనకి మొత్తం 6 కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. Third colour combination parrot colour green ఇచ్చాడు. ఫిఫ్త్ రెడ్, సారీ ఫోర్త్ అన్నది, ఇది ఫిఫ్త్. టోటల్ నేను 6 అన్నాను కదా, 5 వచ్చినాయి. లక్స్ గ్రీన్ ఓపెన్ చేద్దామండి. ఇందులో ఏంటి మిస్ప్రింట్ ఓపెన్ చేసేద్దాం. క్వాలిటీ అయితే మేడం చాలా స్మూత్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. అసలు మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి చెక్ చేసుకున్నా కూడా ఇంత వెయిట్లెస్ ఇంత బాగుందా అని అంటారు. ఇదిగోండి పళ్ళు ప్యాటర్న్. ఇక్కడ ఇక మిస్ప్రింట్ వెతికేద్దాం. శారీ విత్ బ్లౌజ్ 275 రూపాయలు. వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేసుకోవాలి madam. Okay, video call facility only రీసెల్లర్స్కేనండి. Resellers వెంటనే పేమెంట్ అయితే వేసేయండి, ఎక్కువ టైం అనేది తీసుకోము, 5 minutes only. ఇదిగో మేడం బ్లౌజ్లో ఈ విధంగా మనకి మిస్ప్రింట్ ఇచ్చాడు, చూసారు కదా షేడు. ఇది సింగిల్ పొర మీద కాకుండా డబుల్ పొర మీద చూపిస్తాను. చూసారా షేడ్ మనకి ఇక్కడ డార్క్ పడింది, ఇక్కడ లైట్ పడింది. దీనివల్ల మనకి 270 రూపాయలకి ఇస్తున్నాడు. గ్రేడేషన్ చూడండి ఎంత బాగుందో. మీరు అనుకోవచ్చు ఒకటే ఓపెన్ చేస్తున్నారు కదా, అన్నీ ఓపెన్ చేస్తే బాగుండిద్దో అని. డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి, అన్నీ షేర్ చేయాలి, ప్రతి ఒక్క డిజైన్లో ఒకటి ఓపెన్ చేస్తున్నా. అసలు ఈ బ్రాండ్ కలెక్షను గ్రేడేషన్ ఎలా ఉందనేది ఒక్కొక్కటి ఓపెన్ చేసినా మనకు తెలుస్తుంది. చిన్నవి వస్తున్నాయా, పెద్దవి వస్తున్నాయా, అసలు రాకుండా ఉంటున్నాయా. వచ్చినా చూడండి ఎంత మైనర్గా వచ్చిందో, ఇలాంటి మిస్టేక్సే వస్తాయి. సో గ్రేడేషన్ అనేది నేను ఓపెన్ చేసినటువంటి శారీలో వచ్చినటువంటి మిస్ప్రింట్ని బట్టి అంచనా వేయచ్చు. నేనైతే చెప్తానండి, వీడియోలోనే చెప్తాను, ఓపెన్గా చెప్తాను. ఇది పెద్ద లాస్ట్ టైం నేను విషయాలు చేశాను, డ్యామేజ్లు ఖచ్చితంగా వస్తాయి అని చెప్పాను. ఇదిగోండి ఈ ప్యాటర్న్ కూడా మనకి చాలా బాగా ఫ్లోరల్ రెగ్యులర్ ప్యాటర్నే కానీ బాగుంది. Green colour, ash colour combination, ash and navy blue border వచ్చింది, Brinjal colour combination, green colour. ఈ 5 కలర్స్లో ఏ కలర్ ఓపెన్ చేయమంటారు? బ్రింజల్ కలరా మేడం? ఓకే, అందరు ఇదే అడుగుతున్నారు, ఇదే ఓపెన్ చేస్తాను. శారీ విత్ బ్లౌజ్ చూడండి మేడం, ఇది పళ్ళు ప్యాటర్న్, ఇక్కత కాంబినేషన్గా స్ట్రైప్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఏదైనా ఉందా చూద్దాం. ఫ్యాబ్రిక్ గురించి డౌట్ అక్కర్లేదు మేడం, చాలా బాగుంటుంది. మార్కెట్లో ప్రైస్ ఇది 375, 400 అమ్ముతున్నారు. మన దగ్గర wholesale ప్రైస్ 275. సింగిల్ పీస్ అయినా కూడా మనం అలాగే ఇస్తున్నాం. ఇక 10 పీసెస్ 20 పీసెస్ తీసుకున్న వాళ్ళు కొద్దిగా ఫీల్ అయ్యే విషయం ఏంటంటే ఏమి తగ్గించట్లేదు. అవునండి, ఏమి తగ్గించట్లేదు. చాలా కాంపిటేటివ్ ప్రైస్ మీద మనం ఇవ్వటం జరుగుతుంది కాబట్టి సింగిల్ పీస్ ఇచ్చే రేటే మీరు ఎన్నైనా తీసుకున్నా అదే కాస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఇందులో ఏమి లేదండి, ఈ అంత ఎతికినా కూడా కనబడట్లేదు. చాలా జాగ్రత్తగానే చూశాను, ఏమీ లేదు మేడం. చూసారుగా, ఏదైనా జరగచ్చు. ఫస్ట్ రెండు శారీస్లో చిన్న మిస్ప్రింట్ ఒకటి బ్లౌజ్లో వచ్చింది. ఇదైతే అసలు ఏమీ లేదు. ఒకటి కట్టు చెంగు వల్లి ప్యాటర్ను, కట్టు చెంగులో చిన్న మిస్ప్రింట్ వచ్చింది. రెండో డిజైను బ్లౌజ్లో వచ్చింది. ఇదైతే అసలు ఏమీ లేదు. ఇక నెక్స్ట్ ఇంకొక pattern butterfly pattern, small butterfly అండి. Red colour combination, copper sulphate blue, parrot green, pink colour, royal blue, copper sulphate blue. టోటల్గా 6 కలర్స్ వచ్చినాయండి. ఇప్పటి వరకు ఓపెన్ చేయని కలర్ ప్యారెట్ గ్రీన్ ఓపెన్ చేయలేదు, అది చేసేద్దామండి. కలర్కి ఒకటి ఓపెన్ చేస్తే కలర్స్ చూసినట్టుగా ఉంటుంది, అలాగే డిజైన్ ప్యాటర్ను మీకు ఎటు ఐడియా వస్తుంది. ఒకటి ఓపెన్ చేస్తే గ్రేడేషన్ అనేది కూడా తెలుస్తుంది. చిన్న ఇచ్చాడా పెద్ద ఇచ్చాడా అసలు ఇవ్వలేదా, ఈ కంపెనీ గ్రేడేషన్ ఎలా ఉంటుంది. ఇదిగోండి, ఇదిగోండి పళ్ళులో మిస్ప్రింట్, ఇదిగోండి చిన్న మిస్ప్రింట్ ఇచ్చాడు చూడండి, ఇక్కడ చిన్న మిస్ప్రింట్ ఇచ్చాడు. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ లైట్గా ప్రింట్ పడలా, అది కూడా అబ్జర్వేషన్ చేస్తేనే మేడం, అబ్జర్వేషన్ చేస్తేనే కలిసిపోయింది యాక్చువల్గా. ఇంకెక్కడా ఉండకపోవచ్చు, 100% ఎక్కడా లేదు మేడం. నా గెట్సింగ్ కరెక్ట్ అయిందండి, ఎక్కడా లేదు. బ్లౌజ్ అయితే ఈ విధంగా డాట్స్ ప్యాటర్న్ ఇచ్చేసాడు, మనకి స్మాల్ డాట్స్ లాగా ఇచ్చేసాడు. Super quality, super duper offer, 275. Next ఇంకొక ప్యాటర్న్, ఫ్లవర్ ప్యాటర్న్ అండి. కొంతమంది పెద్ద ప్యాటర్న్స్ బ్రాడ్ డిజిటల్ ప్రింట్ లాగా వాడని వాళ్ళకి ఈ ప్యాటర్న్ బాగా సెట్ అవుతుంది. పైగా ఇవన్నీ కూడా long frock purpose, small pattern, long frocks కూడా బాగా తీసుకెళ్లారండి. ఇవి మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ తర్వాత తీసుకెళ్ళిన ప్యాటర్న్ ఇది కూడా స్నఫ్ అయిపోయింది. Maroon third colour combination, fourth colour combination dark green. ఇందులో బై లక్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి, జనరల్గా రావు, నేను రెగ్యులర్గా తెప్పిస్తాను వీడిది. కలర్ కాంబినేషన్స్ ఎప్పుడూ రావు అనమాట. బై లక్ కలర్ కాంబినేషన్స్ భలే వచ్చినాయి ఈసారి. ఇదిగోండి, ఆషాఢం వస్తుంది కదా, బహుశా offer లో ఇచ్చేసి ఉంటాడు మాకు కూడా. రెగ్యులర్గా తీసుకుంటాం ఈ మిస్టేక్ గ్రేడ్, ఈ బ్రాండెడ్ది. ఇదిగోండి బ్లాక్ కలర్, ఈ ప్యాటర్నే కలర్స్ ఇచ్చాడండి, బాగా 8 కలర్స్ ఇచ్చాడు చూడండి. వైన్ కలర్ 1, 2 black, 3 snuff, 4 green, 5 leaf green, 6 red maroon, 7 snuff colour, 8 navy blue. ఏ కలర్ ఓపెన్ చేయమంటారు? అవునండి, అందరి ఫేవరెట్ కలరు బ్లాక్ ఉంటుంది కదా, బ్లాకే ఓపెన్ చేస్తాను మేడం. ఇవన్నీ కూడా నాకు ఎక్కువ రావు మేడం. ఫ్రెష్ ఐటమ్స్ అయితే ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను. మిస్టేక్ గ్రేడ్లో ఉన్నాయి ఏది కూడా రాదు. తర్వాత ఇవన్నీ కూడా మన దగ్గర బ్రాండెడ్ ఫ్రెష్ ఐటమ్స్ ఉంటాయి. సుభాషు, లక్ష్మీపతి ఫ్రెష్ ఐటమ్స్ ఉంటాయి. అవి కూడా మార్కెట్ ప్రైస్ మీద నా దగ్గర ఎంత కాంపిటేటివ్ ప్రైస్ ఉంటుందో ఆ శారీ మీద ఉన్న డిజైన్ని మీరు ఆన్లైన్లో సెర్చ్ చేసినా కూడా హ్యాపీగా మన దగ్గర జెన్యూన్ ప్రైస్ ఎంత, ఎంత wholesale ప్రైస్ అనేది కూడా తెలుస్తుంది. అలాగే ఆన్లైన్లో సెర్చ్ చేసినప్పుడు అవైలబుల్ ఉండి రేట్ ఇచ్చిన వాళ్ళదే నేను యాక్సెప్ట్ చేస్తాను. సోల్డ్ అవుట్ అని పెట్టేసి తక్కువ రేట్ ఇచ్చిన వాళ్ళది యాక్సెప్ట్ చేయను. మరి అదే కాన్సెప్ట్ నాకు కూడా వర్తిస్తుందిగా. మరి మీరు కూడా ఏదో ఒకటో రెండో పెట్టేసి సోల్డ్ అవుట్ అంటే ఏంటండి అని అంటారా? నేను ఫ్రెష్ ఐటమ్స్ మీకు ఎన్నైనా ఇస్తాను ఆ రేటు. ఇప్పుడు నేను సుభాష్ బ్రాండ్ ఫ్రెష్ ఐటమ్తోనే కంపేర్ చేస్తున్నాను, కంపారిజన్ దాంతోనే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇలాంటి డ్యామేజ్ సారీస్ రెండో మూడో పెడుతున్నారు, సోల్డ్ అవుట్ అయిపోయినాయి అని వెబ్సైట్లో పెడుతున్నారు, అయిపోతున్నాయి అంటున్నారు. మరి ఇదేంటంటే మీరు కూడా అంతేనా అంటే నేనే చెప్తున్నాను మేడం, ఇవి తయారయ్యే శారీస్ కాదు. తయారైన చీరల్లో ఏదైనా మిస్ప్రింట్లు వస్తే నాకు పక్కన పెట్టి ఇచ్చేవి. ఫ్రెష్ శారీస్ అయితే ఎన్నైనా వస్తాయి, మిస్ప్రింట్లు రావు కదా, అది లాజిక్, అంతకంటే ఏం లేదు. మీరైతే హ్యాపీగా మన దగ్గర branded sarees ప్రతి చీర 200 నుంచి 500 రూపాయలు తక్కువ ఉంటుంది. డిజిటల్ ప్రింట్ సుభాష్ నా దగ్గర 1275, మార్కెట్ 1675. అలాగే అన్ని రకాలు కూడా మనకి శారీకి ఆ విధంగానే వేరియేషన్ ఉంటుంది. ఇదిగోండి పళ్ళు అయితే ఒక స్మాల్ వేవ్స్ ప్యాటర్న్ ఇచ్చేసి మనకి ఇందులో స్కిన్ కలర్ ఇచ్చేసాడు డివైడింగ్ కోసం. ఇక శారీ మొత్తం ఎక్కడ ఏదైనా మిస్ప్రింట్ వచ్చిందో, ఎక్కడైనా మిస్ప్రింట్ వచ్చిందో స్మాల్ ప్యాటర్న్ అండి. చూడండి అసలు ఇక్కడ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, green, red, gold colour combination, yellow colour combination, ఈ విధంగా 4 కలర్ కాంబినేషన్స్ యూజ్ చేశాడు. ఈ ప్యాటర్న్ మనం శారీ పర్పసే కాకుండా లాంగ్ ఫ్రాక్ పర్పస్ బాగా ఉంటుంది. ఇది కూడా మేడం వచ్చేసింది, దొరికేసింది. ఇది మిస్ప్రింట్, ఇదేనండి మిస్ప్రింట్. వైట్లో వైట్ కలిసిపోయింది కూడా, ప్యాటర్న్లో ప్యాటర్న్ కలిసిపోయింది. మీకు హ్యాపీగా అది ఇంకా ఏమన్నా ఉందా? ఇదిగోండి బ్లౌజ్లో ఒక చోట ఇక్కడ ఇచ్చాడు, కటింగ్లో వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇది చిన్నది, ఇదిగోండి ఇంకొక చోట కటింగ్లో వెళ్ళిపోతాయి మేడం. ఏదైనా సరే డ్యామేజ్ ఉంటే డ్యామేజ్ ఉందని చెప్తాం, మిస్ప్రింట్ వస్తే మిస్ప్రింట్ వచ్చిందని చెప్తాం. మిస్ప్రింట్ ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఎంత వచ్చింది అనేది మాత్రం శారీ ఓపెన్ చేయము. సపోర్ట్ చేయండి ప్లీజ్, ఎందుకంటే ఓపెన్ చేస్తే వీలయ్యేటటువంటి ఐటమ్ కాదండి ఇది. ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ ఉంది, ఆ ప్యాటర్న్ సి కూడా ఎక్కువగానే ఇచ్చాడండి.
pink colour, yellow colour, royal blue and Lux green. Pattern చూడండి అసలు కలర్స్ దేనికి అదే అన్నట్టు ఉన్నాయి. Brinjal and orange colour combination, red and yellow colour combination. ఇదైతే మనకి పెసర్ గ్రీను లక్స్ గ్రీను రెండు మిక్స్ అండ్ మ్యాచ్గా ఇచ్చేసాడు. ఈ ఫైనల్గా లీఫ్ గ్రీను మనకి ఎల్లో మిక్స్డ్ పెసర్ గ్రీన్ అండి ఇది. అంటే ఇక్కడ డై చేసేటప్పుడు ఏంటంటే 2-3 కలర్ మిక్స్ చేసి చేస్తున్నారు. ఇప్పుడు డై షేడ్ అనేది కొద్దిగా డిఫరెంట్గా ఉండడం కోసం మొత్తం 1 2 3 4 5 6 7 కలర్స్ వచ్చినాయి. 7 కలర్స్ వచ్చినాయి. నేనైతే ఇది ఓపెన్ చేస్తున్నాను. ఎలా ఉంది? మిస్ప్రింటా డ్యామేజ్? సారీ, డ్యామేజ్ రాదండి. మిస్ప్రింటే రావట్లేదు సరిగా, ఇంకా డ్యామేజ్ ఎక్కడండి? డ్యామేజ్ ఖచ్చితంగా రాదు. పళ్ళు ప్యాటర్ను 275 రూపాయలు, యాక్చువల్ కాస్ట్ 400. Mistake grade madam. 2 sides కూడా మనకి సెల్ఫ్ ప్రింట్తో బార్డర్ తీసుకున్నాడు. అలాగే మిడిల్ పార్ట్ అంతా కూడా ప్యాటర్న్ చూసారు కదా, ఎంత ఎక్స్ట్రాడనరీగా క్రియేషన్ అయిందో. జాగ్రత్తగా చూస్తున్నానండి, మీకు వీడియోలో కనబడినా కనబడకపోయినా నేను చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది కదా. ఎక్కడ ఇప్పుడు వరకు రాలేదు, రాలేదు మేడం, ఎక్కడా కూడా రాలా. మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. ఇదిగోండి, బ్లౌజ్లో మిస్ప్రింట్ ఇచ్చేసాడు అండి. ఎక్కడా కనబడలేదు అన్నాక ఇక్కడ ఇచ్చేసాడు బ్లౌజ్లో. 275 రూపీస్, 275 రూపాయలు. ఇక నెక్స్ట్ ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూసేద్దాము. అన్ని ప్యాటర్న్స్ దేనికి అదే అన్నట్టుగా ఉన్నాయి కదా, ఉంటాయండి, అలాంటివే తీసుకొస్తాను. క్వాలిటీలు కూడా చాలా బాగుంటాయి, నేను చెప్పడం కాదండి, మీరే చెప్పిన మాట. Pink colour combination, green colour combination కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది ఈ ప్యాటర్న్. 2D shade లాగా ఉంటుంది, అంటే ఫ్లోరల్ ప్యాటర్న్లోనే మనకి 2D shade లాగా క్రియేట్ చేశాడు. ఇవన్నీ ఒక షేడ్ అని చెప్పడానికి కూడా వీలు కాదండి, అందుకే ఇలా చూపిస్తున్నాను. ఫోటో షూట్ చేసి వెబ్సైట్లో ఉన్నాయి. ఈ కలర్ అయితే ఓపెన్ చేస్తాం, ఈ షేడ్ ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదు. పళ్ళు ప్యాటర్న్. ఇక మిస్ప్రింట్ ఎతికేద్దాం, మన పని అదే కదండి. ఇక్కడ మిస్ప్రింట్ ఉంది, రాకపోతే ఆ హ్యాపీనే వేరండి. మీతో పాటు నేను కూడా అంతే, నాకు చాలా మంచి గ్రేడేషన్ ఇచ్చాడని నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఏదీ లేదండి, ఎక్కడా లేదు. టోటల్గా మనకి ఇందులో 4 కలర్స్ వచ్చినాయి.
ఇక వల్లి ప్యాటర్న్లోనే ఇంకొక dark colour matching, navy blue, red colour, dark నాచి గ్రీన్, మెరూన్ కలర్. ఏది ఓపెన్ చేద్దాం? ఓకే అండి, రెడ్ ఓపెన్ చేద్దాం. ఇవన్నీ కూడా sari with blouse 6 metre measurement వస్తుందండి. అది కూడా ముందుగానే చెప్తున్నా. ఈ బ్రాండు 6 మీటరే వస్తుంది శారీ విత్ బ్లౌజ్. జనరల్గా 630 వస్తుందని చెప్తాను కదా, ఇదైతే 6 మీటరే వస్తుంది. ఏంటి ఎక్కడా రాలేదు. Happy, so happy, double happy madam. ఎక్కడా రాలే. బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసాడు. ఓకే, లేదండి బ్లౌజ్లో కూడా లేదు. చూసారుగా 4 కలర్ మ్యాచింగ్స్, 275 రూపాయలు. ఇక ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. యాక్చువల్ కాస్ట్ 400 రూపీస్. వెబ్సైట్ ద్వారా పర్చేజింగ్ చేయవలసి ఉంటుంది. ఇప్పటి వరకు నేను షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి offer వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి వెయిట్ లెస్ జార్జెట్ మిస్టేక్స్ కూడా ఎలా ఉన్నాయో చూడండి. చాలా అంటే చాలా చిన్న చిన్న మిస్టేక్ రావడం వల్ల 400 రూపాయలవి 275 రూపాయలు శారీ విత్ బ్లౌజ్. ఈ శారీస్ నేను వీడియోలో చెప్పిన విధంగా శారీ పర్పసే కాకుండా చిన్నపిల్లల ఫ్రాక్స్, లాంగ్ ఫ్రాక్స్ కస్టమైజ్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే offer వీడియోలన్నీ నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, WhatsApp channel link, అలాగే Website Link కూడా ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, డైలీ అప్డేట్స్ కావాలన్న వాళ్ళు ఆ వాట్సాప్ లింక్ ద్వారా కమ్యూనిటీలో జాయిన్ అవ్వచ్చు. Thank for watching. మరొక మంచి offer వీడియోతో మళ్ళీ కలుద్దాం.